చదువుకుందాం. కాగా యెహోవా మోషేతో, ఫరో యొద్దకు వెళ్ళుము, నేనే యెహోవానని మీరు తెలుసుకున్నట్లును నేను చేయు సూచక క్రియలను ఐగుప్తీయుల ఎదుట కనపరచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగుజేసిన సూచక క్రియలను నీవు కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురము చేయునట్లును నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరచితినెను. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతన్ని చూచి ఇలాగు చెప్పిరి, హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగనొల్లక యుందువు? నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. నీవు నా జనులను పోనీయ నొల్లని ఎడల, ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతములోనికి రప్పించెదను. ఎవడను నేలను చూడలేనంతగా అవి దాన్ని కప్పును. తప్పించుకొనిన శేషమును అనగా వడగండ్ల దెబ్బను తప్పించుకుని మిగిలిన దానిని అవి తినివేయును. పొలములో మొలచిన ప్రతి చెట్టును తినును. మరియు అవి నీ ఇండ్లలోనూ నీ సేవకులందరి ఇండ్లలోనూ ఐగుప్తీయులందరి ఇండ్లలోనూ నిండిపోవును. నీ పితరులు కానీ నీ పితామహాలు కానీ ఈ దేశములో నుండిన నాటి నుండి నేటి వరకు అట్టి వాటిని చూడలేదని చెప్పి ఫరో ఎదుట నుండి బయలు వెళ్ళెను. అప్పుడు ఫరో సేవకులు అతన్ని చూచి, ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఊరిగా నుండును? తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషులు పోనిమ్ము. ఐగుప్తు దేశము నశించినది నీకింకనూ తెలియదా అనిరి. మోషే అహరోనులు ఫరో యొద్దకు మరలా రప్పింపబడగా అతడు, మీరు వెళ్ళి మీ దేవుడైన యెహోవాను సేవించుడి, అందుకు ఎవరెవరు వెళ్ళదురని వారిని అడిగెను. అందుకు మోషే, మేము యెహోవాకు పండగ ఆచరింపవలెను కనుక మా కుమారులను మా కుమార్తెలను మా మందలను మా పశువులను వెంటబెట్టుకుని మా పిన్న పెద్దలతో కూడా వెళ్ళుదమనెను. అందుకు అతడు, యెహోవా మీకు తోడైయుండునా? నేను మిమ్మును మీ పిల్లలను పోనిచ్చెదనా? ఇదిగో మీరు దురాలోచన గలవారు, పురుషులైన మీరు మాత్రము వెళ్ళి యెహోవాను సేవించుడి, మీరు కోరినది అదే కదా అని వారితో అనగా ఫరో సమూహము నుండి వారు వెళ్ళగొట్టబడిరి. అప్పుడు యెహోవా మోషేతో, మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశం మీద నీ చేయి చాపుము, అవి ఐగుప్తు దేశం మీదకు వచ్చి ఈ దేశపు పైరులన్నిటినీ అనగా వడగండ్లు పాడు చేయని వాటినన్నిటినీ తినివేయునని చెప్పెను. మోషే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రంతయు ఆ దేశం మీద తూర్పు గాలిని విసరజేసెను. ఉదయమందు ఆ తూర్పు గాలికి మిడతలు వచ్చెను. ఆ మిడతలు ఐగుప్తు దేశం అంతటి మీదికి వచ్చి ఐగుప్తు సమస్త ప్రాంతములలో నిలిచెను. అవి మిక్కిలి బాధాకరమైనవి. అంతకు మునుపు అట్టి మిడతలు ఎప్పుడునూ ఉండలేదు. తరువాత అట్టి ఉండబోవు. అవి నేలంతయు కప్పెను. ఆ దేశమున చీకటి కమ్మెను. ఆ దేశపు కూరగాయలన్నిటినీ ఆ వడగండ్లు పాడు చేయని వృక్షఫలములన్నిటినీ తినివేసెను. ఐగుప్తు దేశమంతటా చెట్లు గాని పొలములో కూర గాని పచ్చనిదేదియు మిగిలి ఉండలేదు. కాబట్టి ఫరో మోషే అహరోనులు త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడల మీ ఎడల పాపము చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించమని మీ దేవుడైన యెహోవాను వేడుకొను అడగగా, అతడు ఫరో యొద్ద నుండి బయలువెళ్ళి యెహోవాను వేడుకొనెను. అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమట గాలి విసిరజేయగా అది ఆ మిడతలను కొంచిపోయి ఎర్ర సముద్రములో పడవేసెను. ఐగుప్తి సమస్త ప్రాంతములలో ఒక మిడతైనను నిలువలేదు. అయినను యెహోవా ఫరో హృదయము కఠినపరచెను. అతడు ఇశ్రాయేలీయులను పోనీయడాయెను. అందుకు యెహోవా మోషేతో, ఆకాశము వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి, చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మెనెను. మోషే ఆకాశపు తన చేయి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు 3 దినములు గాఢాంధకారమాయెను. 3 దినములు ఒకనినొకడు కనుగొనలేదు. ఎవడునూ తానున్న చోటు నుండి లేవలేకపోయెను. అయినను ఇశ్రాయేలీయులందరికీ వారి నివాసములో వెలుగుండెను. ఫరో మోషేను పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలెనని మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చుననగా, మోషే, మేము మా దేవుడైన యెహోవాకు అర్పింపవలసిన బలులు నిమిత్తము హోమార్పణల నిమిత్తమును నీవు మాకు పశువులు నీయవలెను. మా పశువులను మాతో కూడా రావలెను. ఒక డెక్కైనను విడవబడదు. మా దేవుడైన యెహోవాను సేవించుటకు వాటిలో నుండి తీసుకొనవలెను. మేము దేనితో యెహోవాను సేవించవలెనో అక్కడ చేరక మునిపే మాకు తెలియదనెను. అయితే యెహోవా ఫరో హృదయమును కఠినపరపగా అతడు వారిని పోనీయనొల్లకుండెను. కనుక ఫరో ఎదుట నుండి పొమ్ము, భద్రం సుమి, నా ముఖము ఇకను చూడవద్దు, నీవు నా ముఖమును చూచిన దినమున మరణమవుదు అని అతనితో చెప్పెను. అందుకు మోషే, నీవన్నదే సరే, నేనికను నీ ముఖమును చూడననెను. ఆమేన్.
సుఖోపవాసలోని 10వ దినము న్యాయము తీర్చిన దేవుడు. నిర్గమకాండము 6వ అధ్యాయం 1 నుంచి 13 వచనములు. ప్రార్థన. తండ్రి, నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుకొనే తండ్రి, నీకు వందనములు. నీ న్యాయార్థమైన పద్ధతుల నిమిత్తమై పనుల నియమై నీకు వందనములు. నీ పిల్లలకు న్యాయము తీర్చిన నీవే మానేక సంగతుల విషయమై మాకు కూడా న్యాయము తీర్చుదువు. వందనములు. ఇక్కడి మాలోటులన్నీ పరలోకములో మూటలే గనుక నీ ఊటలో నుండి వాక్యమును తేటగా అందించుము. ఆమేన్. దేవుడు మోషేతో చెప్పినది ఏమనగా, నీవు వెళ్ళి ఐగుప్తు రాజుతో నా ప్రజలను పంపివేయని వలన చెప్పుము. అతను నీ మాట వినడు. చివరకు నేను శిక్ష పంపిస్తాను, అప్పుడు నీ మాట వినను. అలాగే ఇప్పటి కాల ప్రజలు కూడా బోధ చెప్పితే వినరు, అద్భుతములు చేసినా వినరు, కానీ బాధలు వచ్చినప్పుడు లొంగుదురు. అలాగే ఫరో రాజు మొదట లొంగలేదు, కానీ ఐగుప్తీయులు తొలిచూలు కుమారులు చనిపోయినప్పుడు భయపడి ఇశ్రాయేలీయులకు వెళ్ళిపోవాలని సెలవిచ్చెను. మీరు వెళ్ళిపోయినప్పుడు ఐగుప్తీయుల నగలను అడిగి అలంకరించుకొని వెళ్ళుడి అని రాబోవు దేవుడు సంగతులను ముందే చెప్పెను. సాధారణముగా స్త్రీలు నగలు ఇచ్చుటకు ఇష్టపడరు, కానీ ఇచ్చే మనసు దేవుడే కలిగించెను. పుట్టని చోటే పుట్టించే దేవుడు. రొట్టెలు ఎత్తుకొని పోవు కాకుల చేత ఏలియాకు రొట్టెలు ఇచ్చెను. రాజుగారు ఇశ్రాయేలీయులు ఈ పని చేసినందుకు సరిగ్గా కూలి ఇవ్వలేదు. ఇదంతా దేవుడు తన లెక్కలలో వ్రాసికొనెను. ఐగుప్తీయుల నగలు ఇశ్రాయేలీయుల కిచ్చుటలో దేవుడు ఇశ్రాయేలీయులకు కూలి నష్టం లేకుండా చేసెను. ఇక్కడ రెండు పాఠములున్నవి. అందులో దేవుని యొక్క సర్వశక్తి కనబడుచున్నది. ఒకటవ పాఠము, వారు జనమును పంపరు కానీ పంపేటట్లు చేస్తాను. రెండవ పాఠము, నగలు ఇవ్వరు కానీ ఇచ్చేటట్లు చేస్తాను. 1, నేనే యెహోవాను. 2, నేనే సర్వశక్తి గలవాడను. 3, నేనే మీకు దేవుడను. ఇలాగూ ఆయన తన ఉనికిని పనిని మోషేకు పలుమారులు జ్ఞాపకము చేయుచుండెను. నిర్గమకాండంలోని 6వ అధ్యాయంలో చిత్రమైన అధ్యాయము. ఈ అధ్యాయమంతా దేవుడికిచ్చిన జవాబులు నిండుగా ఉన్నవి. ఇశ్రాయేలీలు ఎదిరించిన వారిని మోషే ప్రభువుతో మొరపెట్టినప్పుడు ప్రభువు మోషేతో నేను దేవుడినని గంభీరముగా చెప్పెను. దేవుడు పరిశుద్ధమైన కోపమును మోషేపై చూపెను. దేవుని స్వరంలో 1 గద్దింపు, 2 అదిరించుట, 3 ఐగుప్తులను నేను విమర్శిస్తాను అను 3 సంగతులు గలవు. ప్రభువు మోషేను అహరోనులను బలపరిచినట్లు విశ్వాసులను కూడా బలపరచును. నేనే యెహోవాను అని 5 సార్లు దేవుడు చెప్పెను. నిబంధన నేను ఇశ్రాయేలీలను విడిపిస్తానని చెప్పిన మాట ఇప్పుడిప్పుడు మీతో చెప్పినది కాదు, మీ పితరుల కాలంలో నుండి చెప్పుచున్నది అన్నాడు. ఆనాడు చెప్పినను ఇప్పుడు నెరవేరవలసిన ఉన్నది అని దేవుడు ఇశ్రాయేలీలతో నిబంధన చేసెను. 1, నేను ఉన్నాను. 2, నీకు విరోధముగా ఉండు వారికి నేను ప్రాయశ్చిత్తము చేస్తాను. 3, నిబంధన జనముగా చేయుదును. అది ఇప్పుడిప్పుడు చేసిన నిబంధన కాదు, మొదటి నుండి చేస్తున్నాను అని ప్రభువు ఇశ్రాయేలీలతో చెప్పెను. ప్రతి బలి దగ్గర ఒక నిబంధన ఉంటుంది, అది రక్త నిబంధన. చివరి బలి యేసు ప్రభు చేసినది. ఆయన కూడా దొంగతో నీవు నాతో నేడు పరదేశిలో ఇందువు, నేను ఉన్నాను అనున్నది ఈ అధ్యాయం యొక్క ధ్వని. 6వ అధ్యాయంలో నిబంధన అధ్యాయము. నిబంధనను స్వాధీనము చేసుకొనగల నిరీక్షణ ప్రార్థన. ఓ దయగల తండ్రి, నిరీక్షణ గూర్చి తెలుసుకొని సంతోషించుచున్నాను. నీవు మా నిరీక్షణ అయిన ఉన్నావు. అయితే మేము నీ నిరీక్షణ ఉండవలననియు నీ నిరీక్షణ అనే వాక్యము మీద బలము సంతోషము దయచేయము. మనకు నిరీక్షణ ఉండవలనని బైబిలులో ఉన్నది.
ప్రార్థన చేస్తే అది ఫలించునని నిరీక్షణ ఉండవలెను. అలాగే అన్ని పనులను నెరవేరునని నిరీక్షించవలెను. నేటి పాఠము మా నిరీక్షణ కాదు, కానీ మా ఎడల నీకున్న నిరీక్షణ ఏ ఉన్నది? ఓ దయగల ప్రభువా, నీవు నిరీక్షిస్తూ ఉన్నావు. మా వల్ల పని జరుగని నిరీక్షిస్తూ ఉన్నావు గనుక నీకు అనేక వందనములు. మా వల్ల నీకు ఘనత వచ్చే పని జరుగునని నీవు నిరీక్షించుచున్నావు. ఓ ప్రభువైన యేసు, నీవు దారి వెళ్ళుచు అంజూరపు పండ్లను చూచినావు, కానీ ఏమీయూ ఫలము దొరకలేదు. అలాగే మమ్మును పుట్టించి పోషించి విద్యా బుద్ధులను అనుగ్రహించి మా వల్ల ఫలితము పొందవలనని నిరీక్షించుచున్నావు. నీవు ఆ చెట్టును పుట్టించి దానికి కావలసిన ఎండ, నీరు, గాలి దయచేసినావు. అయినను అందులో ఫలములు లేవు. నీవు నిరీక్షించినావు, కానీ ఫలములు లేకపోయినను. అలాగే నీవు మాకు అనేక మేలు, విద్య, ధనము, పంటలు మొదలైనవి దయచేసినావు గనుక నీవు వెళ్ళి నిరీక్షించి ఫలములు వెదక వెలుదువు. కానీ మాలో ఫలములు లేకపోతే ఏమి లాభము? అలాగే మా సేవలో నీవు వారము వారము గుడి సాగించుచున్నావు. బోధల వల్ల అనేకమైన సంగతులు వినిపించుచున్నావు. నీవు కోరినట్లు ఫలములు రాకపోతే నీవు నిరీక్షించినది వట్టిదే అగును కదా. తోటమాలి మొక్కలు వేసి, పెంట ఎరువు వేసి, చుట్టూ కంచి వేసి వాటిని పెంచి తుదకు ఒక పండైనను చూడకపోతే లాభమేమి? లోకస్తులు ఇంకా చెప్పుకోవడము మేము అనేక పర్యాయములు వింటున్నాము. మేము చాలా కష్టపడితిమి, చాలా డబ్బు ఖర్చు పెట్టి ఉన్నాము, కానీ మాకు తగిన ఫలము దొరకలేదు అని అంటున్నారు. మా ప్రభువా, మా విషయమై నీవు కూడా అలాగే అంటున్నావు. ఆత్మ జీవన విషయంలో మీకు అన్నీ ఇచ్చి తిని, అయినను మీకు నా తట్టు చూపలేదు, నా తలంపు లేదు, భూమి వైపే తలంపు ఉన్నదని నీవు విచారించెదవు. పెంచేవారికి ఎలాగైనా ఆశ ఉంటుంది కదా, కష్టపడేవానికి ఎలాగైనా ఆశ ఉంటుందని నీవే కదా విత్తనములు ఉపమానము చెప్పితివి. విత్తన వాటిలో కొన్నిటిని పక్షులు ఎత్తుకొని పోయినవి, కొన్ని వాటి నేలను పడినవి, కొన్ని ముండ్ల పొదలో పడినవి. అయితే నాలుగవ స్థలములో పడిన వాటి విషయమై నీవు సంతోషించుదువు. అది పెరిగి పైరై నూరంతల ఫలము ఇచ్చును. అలాగే నీకు నూరంతల ఫలము ఇచ్చు కృప దయచేయుటకు నేటి దిన ధ్యానమును దీవించుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. దీవెన. కాబట్టి న్యాయకర్త అయిన క్రీస్తు ప్రభువు లోకపు కీడులు శోధనలన్నిటిని నుండి మిమ్మును తప్పించి తన అంతరంగ సంస్కార బలముచే మహిమ శరీరులుగా మార్చి మరణ బలము నుండి తప్పించి మహిమ రాకడకు ఆయచ్చపరచునుగాక. ఆమేన్.